శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. శివానందలహరిలో మనం ఈరోజు ముప్పై రెండో శ్లోకానికి వచ్చాం. ముప్పై రెండో శ్లోకం. జ్వాలోగ్రః సకలామరాతి భయదః శ్వేళః కథం వా త్వయా దృష్టః కిం చ కరే ధృతః కరతలే కిం పక్వజంబూఫలం జిహ్వాయాం నిహితశ్చ సిద్ధగుటికా వా కంఠదేశే భృతః కిం తే నీలమణిర్విభూషణమయం శంభో మహాత్మన్ వద. జ్వాలోగ్రః సకలామరాతిభయదః శ్వేళః కథం వా త్వయా దృష్టః కిం చ కరే ధృతః కరతలే కిం పక్వజంబూఫలం జిహ్వాయాం నిహితశ్చ సిద్ధగుటికా వా కంఠదేశే భృతః కిం తే నీలమణిర్విభూషణమయం శంభో మహాత్మన్ వద. భగవత్పాదులు గారు ఈ శ్లోకంలో ఇంకా ఆ స్వామి చేసిన హాలాహల భక్షణం అనే లీలను, ఆ శివుడు చేసిన లీలను ఇంకా వర్ణిస్తున్నారు. కానీ ఈ వర్ణించే విధానంలో ఆయన మాట్లాడే విధానము ఎలా ఉందంటే, అది ఎప్పుడో జరిగిపోయింది, ఏ కాలం నాటిదో ఆ లీల, కానీ ఇప్పుడే ఇక్కడే తన కళ్ళ ముందు జరుగుతున్నట్టుగా భావించి చెప్తున్నారు. అంతేగా చదివే వాళ్ళకి అలాంటి ఆలోచన వస్తుంది ఇది చదువుతుంటే, అది ఇప్పుడే మన కళ్ళ ముందు జరుగుతున్నదేమో అన్నట్టుగా దృశ్యాన్ని చూపించే రకంగా ఈ శ్లోకాన్ని రచించారు. అది గొప్ప విషయం. చెప్పచ్చు లీలల గురించి, కానీ ఇంత గొప్పగా చెప్పడం చాలా అసాధ్యమైన విషయం. అంతేకాకుండా మనం కూడా ఈ లీలలు ఇవన్నీ చదవడం వల్ల మనకు మనం చేసిన పాపాన్ని పోతాయి. ముఖ్యంగా అందుకు మన లీలలు వినడం కానీ చదవడం కానీ, ఇప్పుడు రామాయణం, భారతం, భాగవతం ఇవన్నీ ఎందుకు చదువుతున్నాం మనము? చదవాల్సిన అవసరం ఏంది? ఎప్పుడో జరిగిపోయిన కథలు కదా అవి. అవి ఎందుకు చదవాలి ఇప్పుడు అసలు? ఎందుకు అవి కూడా పారాయణ చేయడం అన్నీ చేస్తున్నాం అంటే, దాంట్లో ఉండే ఆ కథలు, కథల్లోనే మంత్రం ఉంది, మంత్రరహస్యం ఒకటి. ప్లస్ అది చదివేటప్పుడు మనకు మనం చేసిన పాపాలు, మనం మనకు తెలియకుండా ఎన్నో పాపాలు చేస్తాం మన జీవితంలో. అటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోయడానికి అవకాశం ఉంది. ఆ ఋషి రుణం తీర్చినట్టు అవుతుంది. మరియు మనకు చేసిన కా కర్మలు కూడా తెగుతాయి. దానివల్ల మనకు జన్మలు తగ్గుతాయి. అందుకనే మనం గొప్ప గొప్ప వాళ్ళ యొక్క కథలు, ఆ లీలలు, ఆ మహిమలు అన్నీ వినాలి. ఆ వింటే మనకు చాలా ప్రయోజనం ఉందన్నమాట. అందుకనే మనకు పెట్టేశారు ఇవన్నీ పారాయణ చేయండి, ఇవన్నీ చదవండి. ఇవన్నీ పెట్టడానికి కారణం ఏంటంటే కార్యకారణ సంబంధం ప్రకారంగా మనం చేసిన కర్మలు తొలగించుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఇదే విషయాన్ని ఇక్కడ మనకి ప్రతిపాదిస్తున్నారు ఆదిశంకరాచార్య గారు. జ్వాలోగ్ర, ఇంకా హలాహల భక్షణం గురించి చెప్తున్నారు. అదే లీల. ఆ లీలను ఇంకా కంటికి మన కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తున్నారు. ఒక రాజు వాళ్ళ రాజ్యంలో హరికథ జరుగుతోంది. హరికథలో రామాయణం గురించి చెప్తున్నారు. రామాయణం గురించి చెప్తూ ఉంటే కథల మధ్యలో రాముడు సీతను రావణాసురుడు వచ్చి సీతను తీసుకోపోయాడు అనగానే ఆయన కథలో లీనమైపోయేసేసి వెంటనే ఆయన ఏం చేశాడు, స్నేహితులందరినీ లేయండి, బయలుదేరండి, పోయి యుద్ధం చేద్దాం రావణాసురుడితో అని చెప్పేశాడు. అది ఎప్పుడో జరిగిపోయిన కథ. కానీ ఆయన ఎక్కడున్నాడు? ఆ కథలో లీనమైపోయినాడు. అయిపోయి ఆయన పదండి బయలుదేరండి ఇంక యుద్ధం చేద్దాం అని చెప్పి సైనికులందరినీ ప్రోత్సహిస్తున్నాడు. అప్పుడు వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు, ఎప్పుడో జరిగిపోయిన విషయం గురించి ఈయన ఇప్పుడు ఎందుకు ఇంత ఆదుర్దా పడుతున్నాడు అంటే ఆ కథలో లీనమైపోయాడు ఆయన. లీనమైపోయి ఆ స్థితికి వెళ్ళిపోయాడు. అలాగే ఇప్పుడు ఆదిశంకరాచార్యులు కూడా ఎప్పుడో జరిగిపోయిన ఈ కథలో తాను లీనమైపోయి తాను చూస్తూ ఆ శివుడితో మాట్లాడుతున్నాడు. జ్వాలోగ్ర, జ్వాల పెద్ద మంట, అది ఎలా వస్తుంది? ఉగ్రం, భయంకరంగా వస్తుంది. చూడ్డానికే చాలా భయంకరంగా ఉంది. పెద్ద జ్వాలలాగా వ్యాపించి వ్యాపించి వస్తుంది. అటువంటి దాన్ని సకల మరాతి భయదహ, సకలం సమస్తమైన దేవతా సమూహం అంతా కూడా భయదహ భయపడిపోయారు. వాళ్లే ఎదురుగా చూసిన తర్వాత చూడ్డానికే భయపడ్డారు. అసలు వాళ్ళు చూ అది వస్తున్నారేం కానీ భయపడి పారిపోతున్నారు అందరు కూడా. కానీ శ్వేళ కథం వా త్వయా దృష్ట్వా దృష్టః, స్వామి నాకు అర్థం కానిది ఏంటంటే అంత మంట వస్తోంది, అంత వేడి వస్తున్నది, అటువంటి దాన్ని కంటితో కూడా చూడ్డానికి సాధ్యం కాక దేవతలంతా పరిగెత్తి పారిపోతున్నారు. క్షేళ ఆ యొక్క ఆ కాలకూట విషం, ఆ విషయాన్ని కథం వా త్వయా, అసలు నీ చేత ఎలా, త్వయా నీ చేత, కథం ఏ విధంగా, దృష్ట చూడబడింది అసలు.
అంత పెద్ద జ్వాల నీ కంటితో అసలు ఎలా చూసావు? ఇప్పుడు మనం చూడండి, మనం వస్తుంటే ఎక్కడన్నా మంట వచ్చింది అనుకోండి, అక్కడ దాకా మన ఇళ్ళలో ఉతికే హవిస్సు, మనం ఊరికే యజ్ఞంలాగా చిన్న యజ్ఞం చేసిన హోమం పెట్టినా కూడా ఆ పొగ వస్తే మనం కళ్ళు తట్టుకోలేము అసలు. ఆ ఎదురుగా కూర్చొని పూజ చేస్తున్నా కూడా మనం హోమం చేస్తున్న సేపు తట్టుకోలేము. అంత కళ్ళకంతా వచ్చేసి కళ్ళ నీళ్లు గారిపోయి మనకి ఎంత విసిరినా ఏం చేసినా ఆ పొగకు అల్లాడిపోతాం. ఆ మంట అలాగే వస్తుంది. ఆ మంట కూడా సెగ కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ అంత సెగ ఉండే ఆ యొక్క మంటలు వస్తుంటే ఒక పక్క అంత కళ్ళతో ఎలా చూసావు అసలు ముందు? అంత భయంకరమైన మంటని ఎలా సాధ్యమైంది నీకు? కాబట్టి కథం వా త్వయా దృష్ట, త్వయా నీ చేత అసలు ఎలా చూడబడిందయ్యా? ఆ ఆ మంట ఎలా చూసావు? దేవతలంతా పారిపోయారయ్యా, చూడడం కూడా చూడడం కాక. అది వాళ్ళు వస్తున్నది మంట అనగానే వాళ్ళు వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయారు. అటువంటిది నువ్వు ఎలా చూసావు నీ కంటితో? అసలు సాధ్యం ఎలా అయింది నీకు? కించ కరే ధృత, అంతేకాదు నువ్వు చేసిన పని, కరే ధృత చేతిలో పట్టుకున్నావయ్యా, అదిలా పట్టుకున్నావు, అదిట్ట సాధ్యమైంది నీకు? కరే ధృత, ఆ చేతిలో దాన్ని ఎట్ట భరించావు అసలు? ఎట్లా ధరించావు? ఎట్లా దాని అంత ఉగ్రంగా వచ్చే మంటని చేతిలో పట్టుకున్నావా? మన చిన్న నిప్పు కడగ పట్టుకోవడానికి అల్లాడిపోతాం. అట్లాంటిది ఆ పెద్ద జ్వాలగా వచ్చే ఆ మంటనెట్ట చేతిలో పట్టుకున్నావయ్యా నువ్వు, అది ఎలా సాధ్యమైంది నీకు? కరతలే కింపి పక్వ జంబూ ఫలం, అదేమన్నా జంబూ ఫలమా? నేరేడు పండు అనుకున్నావా ఏంది? అదేమన్నా పండిన, పక్వ అంటే పండిన, బాగా మరగపండినట్టు మగ్గినటువంటి పండు, ఆ నేరేడు పండు అనుకున్నావా ఏంది చేతిలో పెట్టుకోవడానికి? అంత పెద్ద ఉగ్రంగా వచ్చిన భయంకరంగా వచ్చిన ఆ మంటని అసలు నువ్వు ఏ విధంగా చేతిలో పట్టుకున్నావు అసలు? అది ఎలా సాధ్యమైంది నీకు? చిత్రంగా ఉందయ్యా. కంటితో ఎలా చూసావు, చేత్తో ఎలా పట్టుకున్నావు? నాకు చూడ అదేమన్నా నేరేడు పండా పట్టుకోవడానికి నువ్వేమన్నా? అంత వ్యాపించిపోయింది ఆ మంటనంతా కలిపి ఒక చిన్న ఉండ చేసి పారేసి ఆ ఉండ నీకు నేరేడు పండులాగా ఉందా ఏమన్నా? అసలు ఎట్ట పట్టుకున్నావు దాన్ని? అంత మంటను ఎలా పట్టుకున్నావు? నేను చిన్న నిప్పు కణికని పట్టుకోవడానికి అల్లాడిపోతామే, నువ్వెలా పట్టుకున్నావు దాన్ని? జిహ్వాయాం నిహితశ్చ, అదేదో నేరేడు పండు అనుకో పట్టుకున్నావు అదొక రకం. అసలు నీ నాలిక మీద ఎలా పెట్టావయ్యా బాబు? అది ఎంత సాధ్యమైంది నీకు? నాలుక మేము పెట్టలేమే. మేము వేడి వేడి కాఫీ పెట్టుకుంటేనే నోరు మండిపోయి అల్లాడి, పెదవుల దగ్గర నుంచి అన్నీ మండిపోయి అల్లాడతాం. అటువంటిది నాలిక మీద ఎలా పెట్టావు అసలు నువ్వు? అది ఎలా సాధ్యమైంది నీకు అది?
అద్భుతంగా లేదు? ఒక చిన్న పిల్లవాడు చూస్తూ మాట్లాడుతూ మాట్లాడుతున్నాడు, ఎదురుగ్గా జరుగుతుంటే అడుగుతున్నట్టు అడుగుతున్నాడు. జిహ్వాయాం నిహితశ్చ, నాలుక మీద ఎలా పెట్టావయ్యా? జిహ్వ అంటే నాలుక, నాలుక మీద జిహ్ నిహితశ్చ ఎలా పెట్టావు అసలు నువ్వు? అది నేరేడు పండులాగా దాన్ని చేయడమేంది, దాన్ని నాలుగు మీద పెట్టడమేంది, అసలు ఎలా పెట్టావు అసలు? ఇంకా సిద్ధ గుటికావా కంఠదేశే భృత. సిద్ధ గుటిక ఏమన్నా ట్యాబ్లెట్ అదేమన్నా అదేమన్నా సిద్ధ గుటిక అంటే సిద్ధ వైద్యం చేసేవాళ్ళు అప్పటి కాలం సిద్ధ వైద్యంగా ఆయన కాలంలో ఉన్నది. ఆ సిద్ధ వైద్యులు ఏం చేస్తారు, అన్ని మూలికలు కలిపి రుబ్బి ఒక ఉండ చేసి దాన్ని ఎండబెట్టి మా మాత్రగా ఇస్తారు. శుద్ధ గుటిక అంటే అది సిద్ధ గుటిక. అట్లాంటి మాత్ర అనుకున్నావా ఏమన్నా నువ్వు? అది పోనీ మేము మాత్ర వేసుకోవాలంటే మేమంతా మాత్ర గొంతులో పెట్టుకుని నీళ్లు పోస్తున్నాం, అప్పుడు ఎవరు పోతుంది అది. నువ్వు అది కూడా లేదే. పోనీ మాత్ర అనుకుందాం అనుకున్నా కూడా అట్లా కూడా చేయలేదే నువ్వు. కాబట్టి సిద్ధగుటికావా కంఠదేశే భృత. అసలు ఇంకా ఆశ్చర్యం ఏంటంటే కంఠంలో ఎట్టు పెట్టావయ్యా? మేం ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా మేం కంఠంలో పెడితే ఊపిరాడదే మాకు. అసలు కంఠంలో ఎలా పెట్టావు దాన్ని తీసుకొచ్చి? కంఠదేశే భృత ఎట్లా భరించావు ఆ కంఠంలో పెట్టి? అసలు ఎంత కష్టం పెట్టడం, కంఠంలో పెట్టడం. మేము పొరపాటు గొంతులో ఇరుక్కుంటేనే అల్లాడిపోతాం. అటువంటిది నువ్వెట్లా కంఠంలో పెట్టేసావయ్యా? పెట్టి ఎట్లా భరించావు అసలు అంత మంటని? ఆ కాలిపోయే మంటలు ఎట్లా భరించావు నువ్వు? ఎలా సాధ్యమైంది నీకు? కింతే నీలమణిర్విభూషణమయం. పైన మింగిన మింగడంగడ కాదు, పైకి కనిపించే రకంగా అక్కడేదో ఒక నీళ్ళ మణి పెట్టుకున్నట్టుగా పెట్టుకున్నావు కంఠంలో. నీలమ నీలగంధరుడు కదా నీ పేరు, నీలకంఠుడివి కదా. అక్కడ నీళ్ళ మణి పెట్టుకున్నట్టుగా పెట్టుకున్నావే కంఠంలో, అదెలా పెట్టుకున్నావు? నీలకంఠ ఆ మణి పెట్టుకున్నట్టుగా పెట్టుకున్నావేంటి? మహాత్మన్ వద, ఓ గొప్ప ఆత్మస్వరూపమా, వద చెప్పు, చెప్పబోయ్యా. ఇవన్నీ ఎలా సాధ్యమైనా నీకు? అసలు కంటితో ఎలా చూసావు అంత మంటను ఎలా చూసావు కంటితో? అసలు కళ్ళు మనం సూర్యుని చూస్తేనే కళ్ళు మంటలు పుట్టి అల్లాడిపోతాను, కొంచెం వేడి చూస్తేనే. ఎండలో పోయి ఒక నిమిషం నిలబడితేనే కంటి మనం ఆకాశం ఎక్కువసేపు చూడలేం. అటువంటిది ఆయన అంత పెద్ద జ్వాలగా వచ్చే మంటను ఎలా కంటితో చూశాడు?
అదే ఆశ్చర్యం అనుకుంటే తర్వాత కరతలే కరే ధృతం, చేతిలో ఎట్లా పట్టుకున్నావు అసలు, చేతిలో ఎలా సాధ్యమైంది అసలు? అంత మంట మండిపోతు చెయ్యి, దాంట్లో ఎట్లా పట్టుకున్నావు? అది పట్టుకోవడమే కాదు, కానీ జంబూ ఫలం, పక్వ జంబూ ఫలం, దాన్ని బాగా నేరేడు పండులా చేసేసావు. అంత పెద్ద విశాలంగా వ్యాపించిపోయిన ఆ మంటనంతా కలిపి ఒక చిన్న ఉండ చేసి పడేసావు దాన్ని. అదెలా సాధ్యమైంది? పోనీ అది కూడా ఎట్లా జిహ్వా దాన్ని తీసుకొచ్చి మళ్ళీ నాలుక మీద పెట్టుకున్నావు. అంత మండి మసిలిపోయే దాన్ని తీసుకొచ్చి నాలుక మీద ఎలా పెట్టుకున్నావు అసలు? అది ఎలా సాధ్యమైంది నీకు? మనకు మామూలుగా ఏమైనా కారంగా తింటేనే నాలుక అల్లాడిపోతాం. వేడివేడిగా ఏమైనా మంచినీళ్ళు తాగినా కూడా నోరు కాలితే అల్లాడిపోతాం. అటువంటిది మండే మంటని దాన్ని తీసుకొచ్చి ఒక పండులాగా చేసి దాన్ని నాలుక పెట్టేశాడు. అది ఎలా పెట్టుకున్నావు నువ్వు? అది ఎలా సాధ్యమైంది నీకు? సిద్ధగుటికావా, ఆఖరికి ఒక మాత్ర వేసుకున్నట్టు వేసుకున్నావు కదయ్యా. అంత మండిపోయే దాన్ని నాలుగు మాత్ర మింగినట్టు మింగావే, అదట్టే మింగావు అసలు? మింగిన దాన్ని తీసుకెళ్ళి కంటను నిలబెట్టావే, అదట్టే నిలబెట్టావు? పో నిలబెట్టిన దాంట్లో అది ఎట్లా ఉంది? ఆ నీళ్ళ కలిసిపోయింది చర్మం తెల్లటి శరీరంలో ఆ కంఠం తెల్లగుండ దగ్గర అది నల్లటి మచ్చలాగా పోయి అదేదో పెద్ద ఆ నల్లని మణి పెట్టుకున్నట్టుగా ఉంది అక్కడ చూసేవాళ్ళకి. నీలకంఠుడు అని పేరు పొందేశావు నువ్వేమో. అయినా అంత మండేదాన్ని మింగకుండా బయటికి రానికుండా ఎట్ట పెట్టుకోన్నావు ఆ గొంతులో? అది ఎలా సాధ్యమైంది అసలు? ఎన్ని చిత్రంగా ఉన్నాయి నీ లీల. ఏది చూసినా అసలు ఊహించడానికి కూడా లేకుండా ఉందే నువ్వు చెప్పేది. అది ఎలా చేసావు అసలు? అనుకుంటేనే బాధ కలుగుతోంది మాకు. అయ్యో మా స్వామి ఈ విధంగా నోట్లో పెట్టుకున్నాడే, మింగాడే అని అల్లాడిపోయేటట్టుగా ఉంది మేము భక్తులైన వాళ్ళం అంతా కూడా. అది ఎలా పెట్టుకున్నావు అట్లా? చూడండి, మనకి కంటి ముందు ఆ దృశ్యాన్ని చూపించేస్తున్నారు చూడండి. మనం అందరం ఇక్కడే కూర్చో ఉన్నాం, కానీ దృశ్యాన్ని మనం చూస్తున్నాం. ఆయన చూపిస్తున్నాడు, పలానా శ్లోకం ద్వారా చూపించేస్తున్నాడు. ఏ విధంగా చేతిలో ఎటు పెట్టుకున్నావు, ఎలా ఎలా అనుభవించావు, ఎలా గొంతులో పెట్టేశావు, అది ఎలా సాధ్యమైంది నీకు? వద్దా చెప్పు. భగవంతుడిని అడుగుతున్నాడు, చెప్పవయ్యా ఎలా పెట్టావయ్యా మోహన్ బావ, చెప్పవయ్యా అని అడుగుతున్నాడు. భగవంతుడికి అసాధ్యమేముంది? మనం బాగా ఆలోచిస్తే అసలు శివుడికి మూడు కళ్ళున్నాయి. మూడో కన్ను అగ్ని.
ఒక కన్ను సూర్యుడు, ఇంకో కన్ను చంద్రుడు. సూర్యుడినే మనం చూస్తున్నాం, అది ఆయనే బాగా వెలిగే, ఉగ్రంగా వెలిగేవాడు, ఆయన జ్వాలోగ్ర, ఆయనే మంట వండేవాడు. అటువంటి ఆయన కంట్లో పెట్టుకున్నాడు, అగ్నిని మూడో కంట్లో పెట్టుకున్నాడు. అటువంటి వాడికి ఆ విషయం ఎంత జ్వాలగా వస్తే ఆయనకేముంది? ఒంట్లోనే కన్ కంట్లోనే పెట్టుకున్నాడు ఆ అగ్నిని, ఆయనకేముంది? ఆయనకి సాధ్యమే. ఆయన చూడగలడు, పట్టుకోగలడు, తాకగలడు, అని చేయగలడు, చేసి తన కంఠంలో పెట్టుకోగలడు. ఆయనకు అసాధ్యమేముంది? ఇంకా కళ్ళల్లోనే సూర్యుడిని అగ్నిని పెట్టుకున్న వాడికి తన విషయంలో ఉండే విషం బయటకు వస్తే దాన్ని పెట్టుకోవడం పెద్ద కష్టమా? ఏమీ కష్టం కాదు, ఆయనకు చాలా సులభమే. కానీ వినే వాళ్ళకి మనకెట్ట అనిపిస్తుంది? మామూలుగా మన మనుషుల్లాగా అనుకుంటే ఎంత బాధ అనిపిస్తుంది ఆ విషయం. ఎలా చేశాడు రా స్వామి నాయన ఈ లీల అనిపిస్తుందా? అది ఆయన ఆ ఉద్దేశం చెప్తున్నాడు. అంటే మనకు చెప్తున్నాడు సందేశం ఏమని? భగవంతుడికి అసాధ్యమైనది లేదు, ఆయనకి అన్నీ సాధ్యమే. మనకు అనిపిస్తున్నది ఆయన ఎలా పెట్టుకున్నాడు, ఎలా పట్టుకున్నాడు, ఎలా మింగాడు, ఎలా నాలుగేం పెట్టాడు. కానీ ఆయన చేసిన దాన్ని ఇంకెవరు చేయలేరు, ఇంకెవరికి సాధ్యమయ్యే విషయం కాదు. అందుకే చెప్తున్నాడు ఎవ్వరు చేయలేరు ఆ పని. విశ్వమే తన చేతిలో ఉంది కాబట్టి, విశ్వంలో ఉండే అగ్ని తన చేతిలో కళ్ళల్లోనే ఉంది కాబట్టి ఆయన అగ్నిని తీసుకోగలిగాడు. ఇంకెవరికి సాధ్యమవుతుంది ఆ విషయం? ఎవరికి సాధ్యం కాదు. ఇదే మనకు సౌందర్యలహరిలో ఆదిశంకరాచార్యులు అక్కడ కూడా చెప్పారు, అమ్మా తమ నీ యొక్క తాటంక మహిమ అని చెప్పేశాడు. విషం తాగిన ఆయన పోలేదు, విషం తా అమృతం తాగిన దేవతలంతా వెళ్ళిపోతున్న ప్రళయంలో, కానీ నీ భర్త మాత్రం పోవడం కారణం ఏంటంటే నీ యొక్క తాటంక మహిమ అని చెప్పాడు. తాటంకాలంటే సూర్యుడు చంద్రుడే. అంటే సూర్యుడు చంద్రుడే ఉన్నప్పుడు ఆమె యొక్క చెవులకి తా అలంకారంగా కాలం ఆమె చేతిలో ఉంది. ఆ భర్త అయిన ఆయన కళ్ళల్లో కూడా కాలం చేతిలో, కాలం ఆయన చేతిలో ఉంది. కాలమే వాళ్ళ చేతిలో ఉన్నాడు, వాళ్ళకేం లెక్కే ఉంది ఇంకా. కాబట్టి ఆ కాల పరిమితికి లోనటువంటి ఆ యొక్క అగ్ని వాళ్ళకి చాలా సులభమైన విషయం, ప్రకృతిలో ఉండే విషయం. కాబట్టి మహిమ చెప్తూ ఆ మహిమ లీల చూపిస్తున్నాడు, దాంతోపాటు ఆ లీలలో ఉండే మహిమ చెప్తున్నాడు. ఇంకెవరు సాధించలేని చేసి చూపించాడు పరమాత్మ అనే విషయాన్ని మనకి సందేశంగా చెప్తున్నాడు. ఈ లీల ఈ మనం చూసి మనం చదువుకొని మా భావించినంత మాత్రాన ఈ మనం చేసిన పాపాలు పోతాయి. అందుకోసమని శ్లోకం రూపంలో ఇచ్చేసాడు ఆయన. ఆ దృశ్యాన్ని మనం చూసే రకంగా ఏర్పాటు చేశాడు. అది ఆయన గొప్పతనం. ఈ విధంగా ఈరోజు మనం శివానందలహరిలో ఆదిశంకరాచార్య గారు చెప్పినటువంటి ముప్పై రెండో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం.